Hi friends, welcome to my channel. America వెళ్ళిన బాలు కోసం సీతను తీసుకుని అమెరికా వెళ్ళి బాలు మోసం గురించి తెలుసుకుని సీతాకాంత్కి దగ్గరైన రామ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. సీతాకాంత్ది అలాగే రామలక్ష్మిది అసలు నిజమైన పెళ్లి కాదని ఎలాగైనా నిరూపించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తుంది సీతాకాంత్ తల్లి. అయితే సీతాకాంత్కి గత జన్మ గురించి తెలిసిపోతుంది. గత జన్మ గురించి తెలుసుకున్న సీతాకాంత్ రామలక్ష్మిని ఎలా ఇక ఆ బాలు ప్రేమలోంచి బయటికి తీసుకురాగలను, అసలు ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. నేను మాటిచ్చాను వాళ్ళిద్దరినీ కలుపుతానని, అలాంటప్పుడు వాళ్ళని కలపడమే కరెక్టేమో. ఎన్నో జన్మలుగా విడిపోతూ వచ్చాము, ఈ జన్మలో కూడా కలిసి అదృష్టం లేదేమో. మా ఇద్దరికి కలిసి బ్రతికే ఇక రాత లేకపోవడం వల్లే మేము విడిపోతూ వస్తున్నామేమో. పెళ్లి చేసుకుని కూడా విడిపోయాము అంటే ఇక మా ఇద్దరి తలరాత ఆ భగవంతుడు అలా రాశాడేమో. అందుకే ఈ జన్మలో కూడా రామలక్ష్మిని ఇష్టపడ్డమే తప్ప ఇక రామలక్ష్మి నాకు దక్కుతుందన్న ఆశ కూడా లేదు. ఆల్రెడీ రామలక్ష్మి యుఎస్ వెళ్ళిపోతానని చెప్తుంది. ఇప్పుడు బాలు రేపు ఉదయమే యుఎస్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక రామలక్ష్మి కూడా త్వరలోనే వెళ్ళిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే ఇలా జరుగుతూ ఉండగా చందు అలాగే ఇక అక్కడ సిరి ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఇక కొద్ది రోజులైతే గడిచిపోతుంది. బాలు అమెరికా వెళ్ళిపోయాడు కాబట్టి తనకు కూడా వీసా రెడీ చేయమని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. సరే, ఇప్పుడు ప్రజెంట్ నువ్వు నేను విడిపోతున్నామని ఇక్కడికి ఎవరికి తెలియకూడదు. ప్రస్తుతం నువ్వు నేను కలిపి అమెరికా వెళదాం, ఏదైనా ముఖ్యమైన పని ఉంది అని చెప్పేసి అమెరికా వెళదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను బాలుకి అప్పచెప్పి నేను వెనక్కి వచ్చేస్తాను. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి మొత్తం విషయం చెప్తానని చెప్పేసి సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. ఇక అన్నట్టుగానే సీతాకాంత్ మాట ఇచ్చినట్టుగానే అమెరికా ప్రయాణం అయితే అవుతారు. అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఆ మాణిక్యం గాడి నీడ కూడా ఈ ఇంటి మీద పడకూడదు అనుకున్నాను. వాడి కూతురు కోడలైంది, వాడి కొడుకు అల్లుడయ్యాడు. ఇప్పుడు వాళ్లను నేను సంతోషంగా చూడాలి. ఇక ఆ రామలక్ష్మికి చుక్కలు చూపిద్దాము, అసలు రామలక్ష్మి ఇంట్లోంచి పారిపోయేలా చేద్దామనుకున్నాను. వీళ్ళిద్దరు పెళ్లి నిజం కాదని నిరూపించే ప్రయత్నంలో ఇక నేనైతే ఓడిపోయాను. కానీ రామలక్ష్మిని బయటకు గెంటే ప్రయత్నంలో ఓడిపోకూడదని అనుకున్నాను. కానీ ఇప్పుడు వీళ్ళు అమెరికా ప్రయాణమయ్యారు. ఇక రామలక్ష్మితో ఒక ఆట ఆడుకునే అవకాశం నాకెక్కడ దొరుకుతుంది అని చెప్పేసి సీతాకాంత్ తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. సీతాకాంత్ అలాగే ఇక రామలక్ష్మి వచ్చైతే మేము అమెరికా వెడుతున్నాము అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటారు. ముందే చెప్పారు కదా, అదే ఇప్పుడే మా ప్రయాణం, అందుకే చెప్పడాకొచ్చామమ్మ. అమెరికాలో ముఖ్యమైన మీటింగ్ ఉంది, ఇక దానికి సంబంధించిన పనులు చూసుకుని త్వరలోనే ఇద్దరం వచ్చేస్తాం. ఇక నేను వెళితే ఒంటరిగా తను మాత్రం ఏం చేస్తుందని చెప్పి తనను కూడా తీసుకువెళ్తున్నానని చెప్పేసి సీతాకాంత్ అయితే చెప్తూ ఉంటాడు. ఇలాగ మాణిక్యం వాళ్ళందరూ అక్కడికి రావడంతో నా కూతురు అమెరికా వెళుతుందా, ఎంత హ్యాపీగా ఉందో, నా కూతురు ఇలా గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకున్నాను, అందుకే మిమ్మల్ని నా కూతుర్ని పెళ్లి చేసుకోమని ఇక పోరాడాను, అది నా కల నెరవేరింది. నా కూతురు నా కొడుకు గొప్ప స్థాయిలో ఉన్నారు, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మాణిక్యం సంబరపడుతూ ఉంటాడు. ఇక అలా సీతాకాంత్ రామలక్ష్మిని తీసుకుని అమెరికా అయితే బయలుదేరతాడు. ఇక రామలక్ష్మి అయితే తను ప్రేమించిన అతని దగ్గరికి వెళ్ళబోతున్నానని సంబరపడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ సార్ పక్కన భార్యగా నటించవలసిన అవసరం ఉండదు. నాకు ఎంతో ఇబ్బంది కలుగుతుంది ఆయన భార్యగా నటించడానికి. అసలు ఇదంతా తప్పు చేశామేమో అనిపిస్తుంది. నా తమ్ముడి కోసం, ఆయన చెల్లెలి కోసం తప్పలేదు. మా నాన్న పెట్టిన ఫిట్టింగ్ వల్ల ఇదంతా చేయాల్సి వచ్చింది. ఇక ఆయన్ని రిలీఫ్ చేసి నేను హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. గత జన్మ గురించి తెలుసుకున్న సీతాకాంత్ అయితే మాత్రం రామాని వదులుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మికి గత జన్మ గుర్తుకు రావడం లేదు. నాకేమో గత జన్మ తెలిసింది, కానీ రామలక్ష్మి నాకు దూరం అయిపోతుంది. ఎందుకు భగవంతుడా, మా జీవితాలతో జన్మ జన్మలుగా ఎందుకు ఆడుకుంటున్నావు, ఎందుకు మమ్మల్ని దూరం చేస్తున్నావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా ఆలోచించుకుంటూ ఇక అమెరికా అయితే వెళ్ళిపోతారు. బాలు ఉన్న చోటికి ముందు ఇక రెస్ట్ తీసుకున్న తర్వాత తీసుకువెళ్తానని చెప్పేసి సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇక అలా బాలు ఫోన్ అయితే పనిచేయదు. అక్కడి దాకా వెళ్ళిన తర్వాత బాలుకి కాల్ చేద్దామంటే బాలు మొబైల్ పనిచేయకుండా ఉంటుంది. ఇక అలా పనిచేయకపోవడంతో బాలు ఉన్న ప్లేస్ గురించి నాకు తెలుసు, నేను తీసుకువెళ్తానని చెప్పేసి సీతాకాంత్ అయితే బాలు ఉన్న ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తాడు. అలా తీసుకువెళ్ళేసరికి బాలు ఇంకొక అమ్మాయితో రామలక్ష్మికి కనిపిస్తాడు. అది చూసిన రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటిదంతా, నీ పక్కన తనెవరు అని చెప్పేసి అంటూ ఉండగానే కంగారు పడుతూ ఉంటాడు. ఏంటిది, తనెవరు, నువ్వు రామాని ప్రేమించి ఇప్పుడు ఇంకొక అమ్మాయితో ఇక్కడ, అసలు ఇదంతా ఏంటి అని చెప్పేసి అడిగేసరికి, తనని నేను ప్రేమించాను. అదేంటి రామాని ప్రేమించానన్నావు కదా? నిజమే, రామాని ప్రేమించాను. రామాతోనే కలిసి బ్రతకాలి అనుకున్నాను. ఎప్పుడైతే రామా మెడలో తాళిని చూశానో, రామాని మీ పక్కన చూశానో, రామ మీ పక్కన కూర్చొని ఇక కన్యాదానం చేసిందో అప్పుడే నాకు రామా మీదున్న ఇష్టం పోయింది. కానీ అమెరికాలో సెట్ అవ్వాలన్న నా కోరిక, ఇక మీరు ఆ కోరిక తీరుస్తారని ఇక రామ మీద ఇష్టం లేదన్న విషయం అయితే నేను చెప్పలేదు. అందుకే ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ప్రేమించిన అమ్మాయితో కలిసి ఉందామని నిర్ణయించుకున్నాను. తను కూడా వీసాతో పాటు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇద్దరు సంతోషంగా ఉంటాం. రామాని మీరే భార్యగా చేసుకోండి అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు సీతాకాంత్తో బాలు అయితే. ఒక్కసారి రామాకి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇంత మోసం చేస్తావా? తను ప్రేమించి నీకోసం ఇక్కడ దాకా వస్తే తనని మోసం చేయడానికి నీకెంత ధైర్యం? తన తమ్ముడి కోసం ఇక అందరినీ మోసం చేస్తుంది తను. అందుకే తను నాకు నచ్చలేదు. ఒకప్పుడు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి రామాని మీ పక్కన చూసిన తర్వాత నాకు అసలు ఇష్టమే కలగలేదు. ఇక నేను ఎప్పటికీ కూడా రామాని ఇక నేను భార్యగా అంగీకరించలేను, రామాతో కలిసి ఉండలేనని చెప్పి చెప్పేస్తాడు. దాంతో పెద్ద షాక్ ఎదురవుతుంది. సీతాకాంత్ అయితే ఇంత లైఫ్ ఇస్తే ఇలా నాశనం చేసుకుంటావా అంటూ చెంప పగలగొట్టి రామాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చేయమంటావు రామలక్ష్మి, ఒకవేళ వాడిని నాలుగు కొట్టి ఆ అమ్మాయిని పంపించేస్తే నువ్వు వాడితో కలిసి ఉంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
లేదు, అలాంటి దుర్మార్గుడితో నేనెలా కలిసి ఉంటాను? మీరు నన్ను పెళ్లి చేసుకోకపోయినా భార్య హోదాలో నన్ను ఎంతో ప్రేమగా అభిమానంగా చూశారు. నా కష్టంలో తోడుగా నిలబడ్డారు. వాడు నన్ను ప్రేమించాను అని చెప్పాడు. కానీ ఎప్పుడైతే మీ పక్కన చూశానో అప్పుడే వాడు నా మీద ఇష్టం లేదు అని చెప్పాడంటే అలాంటి వాడితో ఎప్పటికీ కలిసి ఉండకూడదు. ఇక మనం ఇండియా వెళ్ళిపోదామని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా 2 రోజులు గడుస్తుంది. ఇక ఇండియాకి తిరిగి ప్రయాణం అవుతూ ఉన్న సమయంలోనే రామా దగ్గరికి ఒక స్వామీజీ అయితే వస్తాడు. ఏంటమ్మా ఇక్కడ దాకా వచ్చారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నీకు తెలియంది ఏముంది స్వామి, ఎక్కడి నుంచి ఎక్కడికో జీవితాలు మారిపోతున్నాయి. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. నా జీవితం నా గమ్యం ఎటువైపో తెలియడం లేదని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఏంటమ్మా నీ పక్కన కొండంత అండని జన్మజన్మలుగా వస్తున్న బంధాన్ని పెట్టుకుని నీ గమ్యం ఎటువైపో తెలియదంటావేంటి? అతను నీకు జన్మ జన్మలుగా తోడుగా నిలబడుతున్నాడు. మీకు ఎన్నో జన్మల బంధం ఉంది. ఆ జన్మల్లో మిమ్మల్ని మీ పెద్దవాళ్ళు ఎన్నో రకాల కారణాలతో విడతీశారు. మీ ఇద్దరు పెళ్లి కూడా చేసుకున్నా సరే కలవనివ్వలేదు. అందుకే ఈ జన్మలో మళ్ళీ మీరు పుట్టారు, ఇప్పుడు కలిశారు కూడా. మీ ఇద్దరి బంధం బలపడుతుంది. అతనే నీకు తోడు. అందుకే నువ్వు ప్రేమించిన అతను కూడా నిన్ను మోసం చేశాడు. ఇక విధిరాత అది. కాబట్టి నీ పక్కనున్న కొండంత అండని నువ్వు గుర్తించాలి. అతనే నీ భర్త, నీకు తోడు నీడ. అది నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో సంతోషం, నువ్వు పండంటి బిడ్డకు జన్మనిచ్చే అవకాశం, ఇక అన్ని విధాలుగా భార్యగా నీకు ఎంతో గొప్ప జీవితము లభిస్తుంది అని చెప్పేసి ఇక స్వామీజీ చెప్పడంతో ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక రామలక్ష్మి అయితే రామలక్ష్మికి కూడా గత జన్మ గురించి తెలిసిపోతుంది. అలా తెలుసుకున్న రామలక్ష్మి అయితే ఇక సీతాకాంత్ని ఇష్టపడడం మొదలు పెడుతుంది. ఇద్దరికి గత జన్మ గురించి తెలిసిపోవడంతో గత జన్మలో విడిపోయిన వీళ్ళిద్దరూ ఇక ఈ జన్మలో ఒకటవుతారు. వాళ్ళ బంధాన్ని బలపరుచుకుంటారు. అమెరికా నుంచి ఒకటే తిరిగి వస్తారు. అలా రావడంతో ఇక అమెరికాలోనూ ఉండిపోతుందో లేకపోతే ఎక్కడైనా దింపడానికి వెళ్ళాడో అనుకుంటున్న తన తల్లికి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.